వావ్, వేడి వేడి పకోడీ రెడీ అయిపోయింది. ఈరోజు మన చిల్డ్రన్స్ అలాగే మా అమ్మ వాళ్ళందరి కోసం ఈవినింగ్ స్నాక్స్ కోసం ఇక్కడ వర్షం కూడా పడుతుంది. గరం గరంగా చక్కగా ఉల్లిపాయ పకోడీ చేసి పెట్టాను. మరి వీరందరూ కూడా ఎంతో హ్యాపీగా తినాలని సంతోషంగా ఎదురు చూస్తున్నారు. అమ్మ మరి మా కోసం ఇవన్నీ రెడీ చేసింది, ఎప్పుడు పెడుతుందా ఎప్పుడు పెడుతుందా అని ఆసక్తిగా మన చిన్నారులు అలాగే మా అమ్మ వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అవన్నీ కూడా వీడియో రూపంలో మీ అందరికీ చూపిస్తాను. ఎంతో కష్టపడి చేశాను కాబట్టి ఈరోజు నా చేయి కూడా కాలింది. అలాగే మన వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి 10 మందికి పంచడం వల్ల ఇక్కడున్న చిన్నారులకు వృద్ధులకు చాలా సహాయం చేసిన వారు అవుతారు. మరీ మరీ చెప్తున్నాను. అలాగే మీరు మన వీడియోని స్కిప్ చేయకుండా మీరు నచ్చినా నచ్చకపోయినా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Madhavi Kanuri, BKR old age homes, Amma children's homes. Thank you, thank you very much.